పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్నాలుగో తారీఖున మహాత్ములు మన నాన్న సాయి గారు, నాన్నగురు సాయి గారు సత్సంగాన్ని అక్కడ పొలమూరు గ్రామంలో ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో అమ్మవారి యొక్క భజన కార్యక్రమం ప్రతి శనివారం శనివారం సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర దాకా జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది జనవరి పదిహేడో తారీఖు మకర సంక్రాంతి రోజు. ఈ శుభ సందర్భంగా ముప్పైవ వార్షికోత్సవాన్ని ఎంతో ఘనంగా జరిపించాలని చెప్పి మరి మన గురూజీ వారు పూజ్య శ్రీ త్రినాథ్ గురూజీ వారు అమ్మవారి ఆశీస్సులతో నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడ విచ్చేసిన భక్తులు, ఇంకా మీకు తెలిసిన భక్తులందరికీ తెలియజేసి, పొలమూరు గ్రామం జనవరి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుండి తొమ్మిది గంటల వరకు జరిగేటువంటి ఈ ముప్పైవ వార్షికోత్సవ మహోత్సవానికి తప్పనిసరిగా అందరూ కూడా ఇచ్చేసి కార్యక్రమంలో పాల్గొని అక్కడ జరిగేటువంటి పూజ్యశ్రీ త్రినాథ్ గురూజీ వారి యొక్క దివ్యమైనటువంటి అమృత ప్రవచనాన్ని అందరూ కూడా ఆలకించి ధరించవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేక ఆహ్వానం. ఈ రోజు నాన్నగురు సాయి గారి యొక్క ఆధ్వర్యంలో మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ మహానుభావులు పెట్టినటువంటి సత్సంగం ఎంతో దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా నిజంగా ఒకసారి రండమ్మ మీరందరూ కూడా పొలమూరు సత్సంగానికి ఆ రోజు అమ్మవారి పీఠాన్ని దర్శనం చేసుకుని నారాయణ రెడ్డి గారి గ్రౌండ్, డిఎన్ఆర్ గ్రౌండ్ అని చెప్పి పెద్ద గ్రౌండ్ లో సుమారు పాతిక వందల మందితో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా నాలుగు గంటలకు కానీ ఐదు గంటలకు కానీ మీ ఇల్లు బట్టి వచ్చినట్లయితే మళ్ళా ఎనిమిదిన్నర తొమ్మిది అయ్యేసరికి కార్యక్రమం పూర్తవుతుంది. అక్కడే అల్పాహారం, టీలు, టిఫిన్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి భక్తులు గమనించి ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకుని గురుజీ వారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా తరించవలసిందిగా కోరుతూ మరి ఈ యొక్క ఆశ్రమానికి ఇంతకు ముందు కూడా మన గురువు గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ జయ జయ నారాయణ స్వామి యొక్క అవధూతలు గ్రామంలో పుట్టడం అంటే చాలా చాలా అదృష్టం చేసుకున్నాం. పుణ్య గ్రామాల్లో అటువంటి అవధూతలు వస్తూ ఉంటారు. ఈ మామిడాడ గ్రామంలో మరి అద్భుతమైనటువంటి అవధూత అఘోరి స్వామి గారు, శ్రీ శ్రీ జయ జయ నారాయణ స్వామి గారు ఇక్కడ కొలువై ఉండటం, మనందరినీ కూడా ఆశీర్వదించడం ఇదంతా కూడా చాలా చాలా శుభదాయకమని. ఇటువంటి మహాత్ముల వల్ల మనకి ఇటువంటి మహాత్ముల గురించి తెలియజేస్తూ ఉంటారు. నిజంగా నాన్న సాయి గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరి మన కార్యక్రమం గురించి ఇంకా పూర్తి వివరాలు మీ ఎవరికైనా కావాలనుకుంటే పాంప్లెట్లు ఇంకా ప్రింటింగ్ ప్రెస్ దగ్గర ఉన్నాయి, ఈ రోజు ఇస్తా అన్నారమ్మా.
జై నారాయణ.
అందాక మీ ఫోన్లో పంపిస్తాను. దయచేసి నా నెంబరు ఫీడ్ చేసుకుని ఓం అని వాట్సాప్ పంపితే మీ ఫోన్లోకి ఈ రోజు ఇక్కడ జరిగే కార్యక్రమం, అలాగే ఇంతకు ముందు కూడా ఒక చక్కని కార్యక్రమం జరిగింది, ఆ వీడియో కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే ఎక్కడ మహాత్ములు ఉన్నా అక్కడ ఈ వీడియో తీసి ఆ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్ పేరు Om three six nine అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఛానల్ ఉంది. మీకు లింక్ పంపిస్తాం. మన గురువు గారు ఇందాక చెప్పారు, అప్పుడు భక్తులు ఎవరు రాలేదు.
ఓం
ఇప్పుడు అందరూ కూడా నెంబర్ ఫీడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై మాతాజీ గారు వచ్చారు మాతాజీ.
సెవెన్ నైన్ ఫోన్ తీసుకుని ఒకసారి
జై నారాయణ జై
సెవెన్ నైన్ ఫోన్ పెద్ద ఫోన్లో కూడా తీసుకున్నప్పుడు ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ చూడొచ్చు.
జై జై కూర్చోండి జై నారాయణ.
అలాగే పొలమూరులో జరిగే సత్సంగ విశేషాలు కూడా మీకు తెలుస్తాయి. Seven nine eight nine one three zero zero four two. మళ్ళీ చెప్తానమ్మా, అందరూ ఫోన్ ఆన్ చేసుకుని ఈ నెంబర్ ఫీడ్ చేసుకుని ఓం అని మెసేజ్ పంపితే ఈ రోజు ఇక్కడ జరిగిన కార్యక్రమాలు, అలాగే ఎక్కడ ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగినా మీ ఫోన్లో చూడొచ్చు. Om three six nine అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. దయచేసి నెంబరు మరొకసారి చెప్తున్నాను, అందరూ ఫీడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై నారాయణ.
Seven nine three one one three zero zero four two seven nine eight one one three zero zero four two.
కూర్చోండి. జై నారాయణ. కూర్చోండి.
ఈ నెంబర్కి ఓపెన్ వాట్సాప్ పంపండి. ఈ నెంబర్ మీ మొబైల్లో ఫీడ్ చేసుకుంటే అద్భుతమైన కార్యక్రమాలు మీ ఫోన్లోనే ఇంటి దగ్గర ఉండి చూడొచ్చు. దయచేసి నెంబర్కి ఒకసారి చెప్తున్నామా, ఎవరైనా ఫీడ్ చేసుకోకపోతే దయచేసి ఫీడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Seven nine eight one one three zero zero four two. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మన గురువు గారికి జయ జయనారాయణ ఆశ్రమ కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభం జరగాలని, జయ జయ నారాయణ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ జై భవాని.